Breaking news. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో టీడీపీ నిర్వహించిన జయహో బీసీ సభ రణరంగాన్ని తలపించింది. రెండు వర్గాలుగా విడిపోయిన టీడీపీ శ్రేణులు కుర్చీలు విసురుకొని కొట్టుకున్నారు. పార్టీ నేతలు సోమనాథ్, మాజీ ఎమ్మెల్యే జయ నాగేశ్వరరెడ్డి అనుచరుల మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదం జరిగింది. టికెట్ కోసం రెండు వర్గాలు బాహాబాహికి దిగాయి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో టీడీపీ నిర్వహించిన జయహో బీసీ సభ రణరంగాన్ని తలపించింది. రెండు వర్గాలుగా విడిపోయిన టీడీపీ శ్రేణులు కుర్చీలు విసురుకొని కొట్టుకున్నారు. పార్టీ మాజీ నేతలు ఇక ఎమ్మెల్యే జయ నాగేశ్వరరెడ్డి, నేతలు సోమనాథ్ మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కర్నూలు ప్రతినిధి కృష్ణ అందిస్తారు. ఎస్ కృష్ణ, చూసుకున్నట్లయితే అటుపక్క టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్ళాలి, ఈసారి వచ్చే 40 రోజులు చాలా కీలకమంటూ కూడా వీడియో కాన్ఫరెన్స్ లు నిర్వహిస్తూ కార్యకర్తలకు ఏదైతే దిశానిర్దేశం చేస్తున్నారు. మరోపక్క చూసుకున్నట్లయితే టీడీపీలోనే రచ్చరచ్చ కనిపిస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
సునీత, గత రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు 90 మందితో కూడిన జాబితాను విడుదల చేశారు. ఇందులో భాగంగా కర్నూలు జిల్లాకు సంబంధించి 9 నియోజకవర్గాలను అభ్యర్థులు ప్రకటించారు. ఇందులో నంద్యాలకు 6 నియోజకవర్గాలు ప్రకటించగా కర్నూలు జిల్లాలో ప్రస్తుతం పత్తికొండ, కోడుమూరు, కర్నూలు నగరానికి సంబంధించి అభ్యర్థులు ప్రకటించారు. ఇంకా మిగిలిన ఎమ్మిగనూరు కానీ, ఆలూరు కానీ, ఆదోని కానీ, మంత్రాలయం కానీ ఈ 4 నియోజకవర్గాలను అభ్యర్థులు ప్రకటించలేదు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు అయితే నిన్న ప్రకటించిన వాటికే ప్రస్తుతం డోన్లో కూడా ప్రకంపనలు లేచాయి. గత 3.5 సంవత్సరాలుగా తిరిగిన అభ్యర్థులకు, ఇన్ఛార్జీలకు టికెట్ కేటాయించకుండా కొత్తగా వచ్చిన వారికి ఎలా అవకాశం ఇస్తారంటని చెప్పి టీడీపీ శ్రేణుల్లో పెద్ద ఎత్తున ఆందోళన నెలకొంటుంది. ఇదే నేపథ్యంలో ఈ రోజు జయహో బీసీ సభను పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. కర్నూలు నగర శివార్లలోని పంచలింగాల వద్ద ఉన్న ఆర్కే ఫంక్షన్ హాల్లో జయహో బీసీ సభను ఏర్పాటు చేశారు కర్నూలు జిల్లాకు సంబంధించి. ఇందుకు సంబంధించి ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మరియు ఒక్క మాచాని సోమనాథ్, ఆయన కూడా టీడీపీ తరఫున టికెట్ ఆశావాహంలో ఉన్నారు. ఇదే నేపథ్యంలో ఇద్దరు ఒకటే సభ వద్ద వచ్చి ఇద్దరు వ్యక్తుల మధ్య టికెట్ కోసం భేదాభిప్రాయాలు పొడచిపోయి, ఇదే నేపథ్యంలో ఇరు వర్గీయులు, ఇటు పక్క జయనాగేశ్వరరెడ్డి వర్గీయులు, అటు పక్క మాచాని సోమనాథ్ వర్గీయులు, ఇద్దరు ఒకరి వర్గీయులు ఒకరికి మా నేతకు టికెట్ కంటే మా నేతకు టికెట్ అంటూ కుర్చీలు ఎగరేసుకొని ఒకటేసారి బాహాబాహికి దిగే పరిస్థితి ఏర్పడింది. ఇదే నేపథ్యంలో పార్టీలో ఇటీవల చంద్రబాబు నాయుడు కూడా వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి కార్యకర్తలతో సమన్వయంగా ఉంచాలి, భవిష్యత్తులో టికెట్లను అందరికీ ప్రాధాన్యత ఇస్తాము, ఎవరికి టికెట్ కోల్పోయిన వారిని చింతించవద్దని చెప్పి ఆయన పదే పదే చెప్తున్నప్పటికీ, కాకపోతే నాయకుల్లో కార్యకర్తల్లో మాత్రం గత 3.5 సంవత్సరంగా చెప్పకుండా రెండు వర్గాలను ఒకే స్థాయిలో పెంచి పోషించి ప్రస్తుతం ఒక వర్గానికి మొండి చేయి చూపడం చాలా అన్యాయం అని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమైతుంది. ఇదే పరిస్థితిగా నిలబడితే తమ అభ్యర్థులు, తమ నాయకులు స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దింపే అవకాశం ఉంటుందే తప్ప పార్టీకి మొగ్గు చూపే ప్రసక్తే లేదని చెప్పి కింది స్థాయి క్యాడర్ భీష్మించుకోకుంటున్నారు. సునీత,
అధిష్టానం ముఖ్యంగా ఈ రెండు ఇద్దరికి కాకుండా ఎవరికైనా మొగ్గు చూపిస్తుందా? ఎవరికి టికెట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయంటారు?
ప్రస్తుతము తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి సంబంధించి ఫస్ట్ ఒకే నియోజకవర్గంలో రెండు వర్గాలను పెంచి పోషించడము, ఒక అభ్యర్థి 3.5 సంవత్సరం నుంచి కష్టపడి తిరుగుతున్నప్పటికీ కాకుండా ఇటీవల ఈ మధ్య కాలంలో వచ్చిన వారికి సర్వేల ఆధారంగా టికెట్ కేటాయించబడుతుందని చంద్రబాబు నాయుడు కొత్త వారికి అవకాశం ఇవ్వడంతో గత కొంతకాలంగా ప్రజలతో మమేకమై తిరిగిన అభ్యర్థులంతా తీవ్ర నిరాశకు లోనయ్యారు. ఈ నిరాశ నిస్పృహలతోనే కింద స్థాయి క్యాడర్ కూడా వారితో పాటే ఉండడంతో ఒక్కసారిగా నియోజకవర్గాల్లో అలజడి లేకుంటుంది.
ఇప్పుడు కృష్ణ, మరోపక్క ఈ ఏదైతే ఈ వర్గాలన్నీ కూడా ఉన్నాయో ఇప్పుడు వీరంతా కూడా పార్టీ మారే యోజనలు ఉన్నారా, లేదంటే టీడీపీలోనే కొనసాగే యోచన కనిపిస్తుందంటారు?
ప్రస్తుతానికైతే ఆ ఆశావాహుల్లో ఆశాభంగం చెందిన నియోజకవర్గ ఇన్ఛార్జీలు మొత్తము ప్రస్తుతం సమన్వయంగా ఉండాలని కోరుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో గిన అవతల వ్యక్తికి సహాయ సహకారాలు అందించాలని, భవిష్యత్తులో మంచి ఉన్నత పదవులు అలంకరిస్తామని చంద్రబాబు నాయుడు నచ్చజెప్పితే వీరు అంగీకరిస్తే తప్ప, అంగీకరించని పక్షంలో వారు స్వతంత్రంగానే బరిలోకి దిగే ఏర్పాట్లు ఇప్పటికే ఆయా కార్యకర్తలు ఆయా నాయకులు చేసుకుంటున్నట్టు మనకు విశ్వసనీయంగా సమాచారం అందించింది.
కృష్ణ, ఇప్పుడు మరోపక్క ఈ అసెంబ్లీ టికెట్ కోసం జరుగుతున్న ఈ బాహాబాగికి ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు ఏదైతే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రజలను ఇంపాక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా? ఈ సందర్భాన్ని వైసీపీ నేతలు క్యాచ్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఖచ్చితంగా గతంలో కూడా చంద్రబాబు నాయుడు కానీ, నారా లోకేష్ కానీ, నారా భువనేశ్వరి కానీ అందరూ ప్రభుత్వానికి వ్యతిరేక విధానాలుగా ఎన్నో ఉద్యమాలు చేపట్టారు. యువగళం పేరుతో ఎన్నో పాదయాత్రలు చేపట్టారు. ప్రజా ప్రభుత్వ వ్యతిరేక విధానాలను కూడగొట్టే కన్న పనులు కూడా నిమగ్నయ్యారు. ఇదే నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలోనే ఇంత విభేదాలు పొడచు పుట్టడంతో ప్రస్తుతం ఇవన్నీ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ప్లస్ పాయింట్ గా మారే అవకాశం ఉందని చెప్పి రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. గత సీనియర్లుగా ఉండి ఎంతో కాలంగా దశాబ్దాల తరబడిగా నియోజకవర్గాలకు సేవ చేసిన నాయకులకు కాదని కొత్త వ్యక్తులకు టికెట్ కేటాయించడంతోనే ఈ పరిస్థితి తలెత్తుతుందని, ఈ పరిస్థితి భవిష్యత్తులో ఎలా ఉంటుందో కేవలం సమయం కూడా ఎన్నికలకు 40 రోజుల సమయమే ఉండడంతో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని రాజకీయ విశ్లేషకులు కూడా చాలా ఆసక్తిగా నిశితంగా గమనిస్తున్నారు.
Right Krishna, thank you for the update.